Welcome to RL13 news. గీత సహకులాలను ఆదుకోవాలి. కులవృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్న గీత సహకులాలకు రాయితీతో కూడిన వెసులుబాటును కల్పించాలని గీత సహకులాల సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు గాజువాక సమతా నగర్లోని సంఘం కార్యాలయంలో జరిగిన సమావేశంలో సంఘం అధ్యక్షుడు చెల్లుబోయిన నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. బీసీలంటే తెదేపా అని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు గీత కులాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తగినంత ప్రోత్సాహాన్ని అందివ్వాలని కోరారు. మద్యం దుకాణాలకు నిర్వహించే వేలంపాట్లో కూడా తొలి ప్రాధాన్యత గీత సహకులాలకు కల్పించాలని కోరారు. 30 నుంచి 40% రాయితీని కల్పించి ఆర్థిక భరోసాని ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దీనిపై ఉన్నత స్థాయి అధికారులతో చర్చించి న్యాయం చేయాలని కోరారు. ఇన్నాళ్లు ఈ కులాలన్నీ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే వచ్చాయని, ఈ ప్రభుత్వంలోనైనా తగిన న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందన్నారు. కుల ధృవీకరణ ఆధారంగా గుర్తించి ఈ కులాలకు ఆర్థిక చేయూతనివ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వానమి నాగేశ్వరరావు, యలమంచిలి మంగరాజు, బి పరదేశి, నెల్లి సాధురావు, దొంగ దేవన్ రాజు, అండిబోయిన పెదనూకరాజు, నడిగట్ల గురుమూర్తి, పితాని భాస్కర్రావు, సప్పిడి నాగరాజు, జె గోవింద్, అండిబోయిన సన్ని, వంగల శ్రీనివాస్, గెద్దాడ అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ముందుగా కొత్తగా ఏర్పడినటువంటి మరి ప్రభుత్వానికి ముందుగా కంగ్రాచులేషన్స్ చెబుతూ అలాగే మరి మా సీఎంఆర్లు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా హృదయపూర్వక కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి మాము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మరి గవర్నమెంట్ రాకముందు అప్పటి నుంచి కూడా చాలా మార్లు మరి చాలా ప్రభుత్వాలు వచ్చినాయి. మేము మా చిన్నతనం నుంచి చూస్తున్నాం, ఎన్ని గవర్నమెంట్ వచ్చినా సరే కానీ మా వెనకబడిన బీసీ కులాలకు సంబంధించి, కళ్ళు గీత కార్మికుల కులాలకు సంబంధించి ఈ రోజు వరకు కూడా ఎటువంటి పూర్తి లెవెల్లో న్యాయం అనేది జరగలేదు. మరి ఇప్పుడైనా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి మాకు న్యాయం జరుగుతుందని, అలానే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ నాయకత్వంలో కొద్దిగా వహిస్తున్నారు కాబట్టి, బీసీలు అంటే ఆయన కూడా కొద్దిగా మక్కువగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ప్రభుత్వానికి తోడుగా నెరవేర్చి ఆయన కూడా మా సమస్యల మీద ఒక మంచి మనసు దృష్టి పెట్టాలని చెప్పేసి ఇద్దరిని కోరుకుంటూ, మరి మా విషయం ఏంటంటే, మరి రేపు రాబోయే ఏదైతే వైను బ్రాందీ షాపులు ఆక్షన్లు అయితేనేవ్వండి, పాట అయితేనేవ్వండి, ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతున్నటువంటి దాంట్లో మాకు రాయితీగా 10% ఇస్తా అన్నారు. ఇది మేమేమంటున్నామంటే 10% కాదయ్యా, మరి మాకు ఈ వృత్తి చేసుకొని బతికే వాళ్ళు మేము ఫస్ట్ నుంచి కూడా ఈ సారాలు కానీ, లేకపోతే వ్యాంది కానీ, కళ్ళులు కానీ గీసుకొని అమ్మి ఈ వ్యాపారాలు చేసుకొని బతికినటువంటి కులవస్తులు మేము. మరి ఇది పూర్తి లెవెల్లో మా కులస్తులకే బాధ్యత అప్పచెప్పి మా కులస్తుల ద్వారానే ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి మరి గవర్నమెంట్ కోరడం జరుగుతుంది. అలా లేని పక్షంలోనే ఏదైతే మాకు 10% 20% ఇస్తున్నారో, అమరావతిలో 20% ఇస్తున్నారు, మన రీసెంట్గా 10% అన్నారు. కాకుండా కనీసం 30 నుంచి 15% వరకు కూడా 50% వరకు మాకు దీంట్లో వెసులుబాటు కల్పించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ గవర్నమెంట్ని వేడుకుంటున్నాం మా సంఘం తరఫున. అలానే దీంట్లో కూడా ఒకటి ఏంటంటే, ఎవరైనా బ్యాందీ షాప్లో చలనా కట్టుకొని ఆక్షన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి 50,000 1,00,000 రూపాయలు మీరు చలనా విధిస్తారు. ఆ విధించే దాంట్లో మాకు మాత్రం 10% 10,000 15,000 5,000 ఇలా చలన కట్టుకొని బ్యాందీ షాపుల వరకు పాటకు వెళ్ళే విధంగా మీరు వెసులుబాటు కల్పించాలి. కల్పిస్తూ ఇక్కడ ఏదైతుందో ఒక రిటర్న్స్ సబ్మిట్ చేసేవాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్న వాళ్ళు మాత్రమే దీంట్లో మీరు తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మా గీత కార్మికులు ఎవరికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకునే స్థాయి ఎవరో లేరు, అంతా పేద ప్రజలు కాబట్టి వీళ్ళందరూ కూడా వాళ్ళ ఐడెంటిటీ కార్డుని దృష్టిలో పెట్టుకొని కానీ, లేకపోతే కులానికి సంబంధించిన సర్టిఫికేట్ పత్రం సర్టిఫికేట్ కులపత్రం ద్వారా కానీ మీరు వెసులుబాటు కల్పించి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లేకుండా కానీ వాళ్ళ షాపులు మెయింటైన్ చేసుకునే విధంగా కల్పించి వాళ్ళందరినీ కూడా బాగా మా వెనకబడిన కులాలందరినీ కూడా ఇంకా పైకి తీసుకొచ్చే విధంగా ఈ గవర్నమెంట్ సహకరించాలని, అన్నింటిలో వెసులుబాటుతనం కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్ని మరొకసారి హృదయపూర్వకంగా వేడుకుంటూ.
నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి మా కుల సంఘం తరఫున, గీత సహకులాల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, రానున్న ఎక్సైజ్ పాలసీలో ప్రజెంట్ మాజీ ముఖ్యమంత్రి, ప్రజెంట్ ముఖ్యమంత్రి వర్యులు పోలవరం పాదయాత్రలో 20% మా కుల వాళ్ళకి బ్రాందీ అండ్ వైన్ షాపుల్లో 20% ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ మేనిఫెస్టోలో 10%ఏ పెట్టారు. అది ఇప్పుడు స్టేట్ వైజ్ పాలసీ కాకుండా.